మేము warangal నుంచి వచ్చామండి. మాది రెడ్డిపురం గ్రామం, హన్మకొండ డిస్టిక్. ఒక ల్యాండ్ ఇష్యూలో మా మీద హరాస్మెంట్ జరుగుతుంది కాబట్టి మేము ఈరోజు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మాకు వారసత్వంగా వచ్చిన భూమి మీద కొంతమంది దుండగులు పొలిటికల్ ప్రెషర్ వల్ల మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. 2017లో మాకు హైకోర్టు డిక్లేర్ చేసింది, the land 126 survey number belongs to us అని చెప్పేసి. అయినప్పటికీ కూడా ఆ తర్వాత 2019లో మేము హౌస్ పొజిషన్ తీసుకొని house tax, proper tax, electricity bill ఇవన్నీ కూడా మా దగ్గర డాక్యుమెంట్స్ ఉండి మేము అక్కడ ఒక రూమ్ని ఏర్పాటు చేసుకొని ప్రహరీ గోడను కట్టుకోవడం జరిగింది. 2019 నుంచి మేము అందులో యాక్టివ్ పొజిషన్లోనే ఉన్నాము. మాకు 2024 ఏప్రిల్ వరకు ఈ ల్యాండ్కు సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలిగేషన్స్ కానీ లేవు. ఇంతకుముందు ఉండడం వల్లనే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. న్యాయస్థానం మాది అని డిక్లేర్ చేసిన తర్వాత మేము యాక్టివ్ పొజిషన్ తీసుకున్నాము. కానీ రీసెంట్గా 2024 మే నుంచి మా ల్యాండ్ని కబ్జా చేయడానికి ట్రై చేస్తూ మమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి, మిమ్మల్ని హత్య చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని థ్రెట్ చేయడం జరిగింది. ఇంకా చెప్పాలి అని అంటే మమ్మల్ని చంపేస్తాము అని చెప్పేసి మమ్మల్ని భయపెడుతూ ఉన్నారు. దాని తర్వాత 2024 కబ్జా చేస్తున్నాము అని చెప్పి ఒక 20 మంది దుండగులను తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఆ టైంలో మేము పోలీస్ స్టేషన్ ఆశ్రయించాము, పిటిషన్ పెట్టాము, కానీ మమ్మల్ని కన్సిడర్ చేయలేదు. దాని తర్వాత 2024 సెప్టెంబర్ రోజున మా ప్రహరీ గోడని, ఎలక్ట్రిసిటీ మీటర్ని, దాని తర్వాత ఆ రూమ్ని కొలాప్స్ చేయడము, డ్యామేజ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా మేము యాక్షన్ తీసుకోమని పోలీస్ స్టేషన్ ఆశ్రయించినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. పోగా మా మీద ఫేక్ ఎఫ్ఐఆర్లు క్రియేట్ చేశారు. మీకు డౌట్ రావచ్చు, మేము ఫేక్ ఎఫ్ఐఆర్ అని ఎలా అంటున్నాము అని. ఎందుకు అని అంటే ముగ్గురు విట్నెస్లు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు వాళ్ళని కాపాడారని, మేము వాళ్ళ మీదనే దౌర్జన్యం చేశామని చెప్పడం జరిగింది. కానీ ఇది నిజం కాదు. ఎందుకనంటే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ మీద కూడా చాలా ప్రెషర్ వస్తుంది, మా మీద ఎగెన్స్ట్గా సాక్ష్యం చెప్పమని, వాళ్ళని కూడా లైఫ్ థ్రెట్ వాళ్ళ ముగ్గురికి కూడా ఉండడం జరిగింది. అప్పటికీ కూడా మేము కంప్లైంట్ చేసినా దీని మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. దాని తర్వాత ఫిబ్రవరి సీసీ కెమెరా డ్యామేజ్ చేశారు. చేసిన తర్వాత కూడా మేము కంప్లైంట్ చేసినాము స్టేషన్లో, అయినా కూడా మమ్మల్ని కన్సిడర్ చేయకుండా మా మీదనే ఫేక్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మాకేమనిపిస్తుంది అంటే సిఐ అనే అతను వన్ సైడ్ వర్క్ చేస్తున్నాడు. మేము చేసినటువంటి పిటిషన్స్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా మమ్మల్ని హరస్ చేస్తూ ఉన్నారు పదే పదే.
రీసెంట్గా ఈ నెల 18th రోజున మా సైట్లోకి ఎవరో దుండగులు వచ్చారు అని చెప్పేసి మాకు వేరే వాళ్ళు చెప్పారు. ప్లస్ సీసీ కెమెరాలో చూసుకొని మేము సైట్కి వెళ్ళాలి అనుకున్న టైంలో సిఐ సార్కి ఫోన్ చేస్తాము, మేము ఎటువంటి యాక్షన్ తీసుకోలేము, మీరు 100 డయల్ చేయండి అని చెప్తారు. 100 డయల్ చేసిన తర్వాత 100 డయల్ పోలీస్ రావడం, నేను కంప్లైంట్ చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యం చేసి మిమ్మల్ని చంపేస్తాము, మీరు ఇక్కడికి రాకూడదు, ఇది మీకు సంబంధించినటువంటి సైట్ కాదు అని చెప్పేసి మా మీదనే దౌర్జన్యం చేసి దుర్భాషలు ఆడడం జరుగుతుంది. ఆ తర్వాత నేను 100 డయల్ చేసిన దాన్ని నేను కంప్లైంట్ చేసిన వాళ్ళం మేము, పోలీసు వచ్చి మా కంప్లైంట్స్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏమంటారు అని అంటే హయ్యర్ అఫీషియల్స్ మన స్టేషన్లో లేరు, 5 o'clock evening రండి అని చెప్తారు. 5 o'clock వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఎవరు అవైలబుల్గా లేరని చెప్తారు. సో దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. నెక్స్ట్ డే 19th రోజున మళ్ళీ నేనే ఫోన్ చేస్తాను 100 డయల్కి. అప్పుడు కేయూ పోలీస్ స్టేషన్కి రండి, వచ్చి కంప్లైంట్ చేయమని చెప్తారు. కానీ 19th ఇచ్చిన కంప్లైంట్ ఇప్పటి వరకు కూడా కన్సిడర్ చేయలేదు. కానీ విత్ ఇన్ అవర్ ఆఫ్ టైంలో నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. నాకు చెప్పడం మటుకి హయ్యర్ అఫీషియల్స్ స్టేషన్లో లేరని చెప్పిస్తారు, కానీ నా మీద ఎఫ్ఐఆర్ ఎట్లా ఫైల్ చేస్తారు అనేది నా క్వశ్చన్. సో ఈ విషయంలో మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటి అని అంటే, మీరు ఇద్దరే ఒంటరి మహిళలు, మేము చంపేసినా కూడా మీకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి సపోర్ట్ చేయదు అని చెప్పి ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. మీ కాంపౌండ్ వాల్ని మేము చాలా డ్యామేజ్ క్రియేట్ చేశాము, అయినా రాలేదు. సీసీ కెమెరాలు చేశాము, లేదు. మిమ్మల్ని చంపేస్తామని థ్రెట్ చేశాము, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి మమ్మల్ని బెదిరించడం, ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మాకేం అర్థమైంది అని అంటే, department is working one side, మాకు ఎటువంటి సపోర్ట్ లేదు, మాకు లైఫ్ థ్రెట్ ఉంది. అదే కాకుండా మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏ కార్లో వెళ్తున్నాము, ఏ బండి మీద వెళ్తున్నాము అని చాలాసార్లు నన్ను ఫాలోఅప్ చేశారు. అందులో ఫైనల్గా ఏమంటారు అని అంటే, ఈ సైట్ నుంచి మీరు వెకేట్ చేయండి, warangal నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ మీరు ఉండడానికి లేదు, ఇక్కడ ఉన్న కొద్దీ మీ మీద ఇలాగే కేసులు పెట్టడము, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. అంతేకాకుండా నా పేరు మీద రౌడీ షీటర్ కేసు ఓపెన్ చేస్తారంట. సో అది నిజంగా బాధాకరం. ఒక లేడీ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయడము అనేది చాలా బాధిస్తుంది మమ్మల్ని. సో మమ్మల్ని రక్షించాలి అని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. సో అందుకని ఈరోజు మేము విమెన్ చైర్పర్సన్ దగ్గర కంప్లైంట్ చేయడానికి వచ్చాము. దీని ద్వారా మేము కమ్యూనికేట్ చేసేది ఏంటి అంటే, సిఐ రవికుమార్ సార్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మా విజ్ఞప్తి. ఎందుకు అని అంటే తను అండర్ లోకల్ పొలిటికల్ ప్రెషర్స్ మీద నేను పనిచేస్తున్నాను అని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మాకు ఈరోజు న్యాయం జరగాలి, మాకు లైఫ్ థ్రెట్ ఉంది, మమ్మల్ని రక్షించాలని ఈరోజు మేడం గారు కలిసి విజ్ఞప్తి చేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
వీటన్నిటికీ ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర, ఆధారాలు?
ఆడియో, వీడియో విజువల్స్ ఉన్నాయి. మాకు ఎప్పుడు పర్మిట్ చేస్తారో ఆ రోజు మేము డాక్యుమెంటేషన్లో తప్పకుండా మేడం గారికి సబ్మిట్ చేస్తాం.
ఏమన్నారు లోపల, ఏమన్నారు అధికారులు?
ఆ మేడం పెటిషన్ ఇవ్వమని చెప్పారు, తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
దీని వెనుక పొలిటీషియన్ అన్నారు కదా, ఎవరు?
West MLA Nayani Rajender, Warangal west MLA.
అక్కడ న్యాయం జరగలేదు, ఇక్కడ న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది మీకు?
ఇక్కడ తప్పకుండా న్యాయం. గవర్నమెంట్ కూడా మహిళలకి హై ప్రయారిటీ ఇచ్చారు.
ఆయన కూడా కాంగ్రెస్ వ్యక్తే కదా,
సో ఆ హోప్తోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. న్యాయం జరుగుతుంది అని ఆశిస్తున్నాం.
ఎమ్మెల్యే కాంగ్రెస్ వ్యక్తి కదా, ఆయనకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, న్యాయం ఎట్లా జరుగుతుందని చెప్పేసి భావిస్తారు?
ఎమ్మెల్యే అని అతను డిఫరెంట్ అని నేను అనుకుంటున్నాను. సీఎం సార్ ఓవరాల్గా ఇన్ఛార్జ్ కాబట్టి మహిళలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు కాబట్టి ఆ నమ్మకంతో న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను.
మీరు లోపల కంప్లైంట్ చేశారు కదా, ఏం రెస్పాండ్ ఇచ్చారు వాళ్ళు? ఏం చెప్పారు?
మేడం యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి మాకు చెప్పారు, భరోసా ఇచ్చారు.
నమ్మకం ఇచ్చారా?
సో మాకు నమ్మకం కూడా ఉంది చేస్తారు అని.
ఉమెన్ కమిషన్ పైన పూర్తిగా నమ్మకం ఉందంటారా?
100% ఉంది, నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు ఈడ వరకు రాగలిగాం కదా.
అంటే మీరు ప్రధానంగా ఈ కబ్జా వెనుక నాయని రాజేందర్ రెడ్డి ఉన్నారు అంటున్నారు,
ఉన్నారని అండి, ఉన్నారు, బలంగానే
అంతేనా? బలంగా చెప్తున్నారా?
అలాగనే వాళ్ళే చెప్తున్నారు, పేరు చెప్తున్నారు వాళ్ళే.
చెప్తున్నాను.
వాళ్ళు చెప్పడం ఒకటి, మీరు చెప్పాలి కదా.
ఉన్నది.
ఉన్నదండి, ఆయనే 100% ఆయనే, నాయని రాజేందరే.
ఓకే Okay madam, right.
వాళ్ళు డ్యామేజ్ క్రియేట్ చేసినప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము. చేసినప్పుడు మాది కన్సిడర్ చేయకుండా తిరిగి మా మీదనే ఎఫ్ఐఆర్ కంప్లీట్ చేశారు. ఆ కంప్లైంట్ చేసిన దాంట్లో సాక్షులు వీళ్ళ ముగ్గురు, తను రాకేష్ అండ్ నరేందర్, వినోద్, వీళ్ళ ముగ్గురిని సాక్షులుగా పెట్టారు. మేము దుండగుల్ని తీసుకెళ్ళి వాళ్ళ మీద దౌర్జన్యం చేశామని, వాళ్ళని కొట్టామని, వాళ్ళని చంపబోయామని అని చెప్పి ఎఫ్ఐఆర్ని మా మీద ఫైల్ చేస్తారు. ఫైల్ చేసి ఆ ఎఫ్ఐఆర్లో వీళ్ళ ముగ్గురిని విట్నెస్లు చేస్తారు.
నేను గత 15 సంవత్సరాల నుంచి వీళ్ళ కుటుంబానికి అతి సన్నిహితంగా ఉంటున్నాను.
మళ్ళీ ఫస్ట్ చెప్పండి.
గత 15 సంవత్సరాల నుంచి రంజిత్ రెడ్డి కుటుంబానికి సన్నిహితంగా ఉంటున్నాను. మాకు లీడర్గా, రాజకీయ నాయకుడిగా ప్రేరేపించి మాకు యువకులు, చాలామంది యువకులకు ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, హెల్త్ ఇష్యూస్ వచ్చినా, స్కూల్ ఫీజులు ఏమైనా కట్టడం వాళ్ళు ఉంటే చాలా సహాయపడుకుంటుండే. అదే కృతజ్ఞతతో ఇప్పుడు గవర్నమెంట్ పోయినా కూడా, అన్న అధికారంలో ఉన్నా లేకున్నా కూడా మేము వాళ్ళతో సాయంగా ఉంటున్నాం. ఒకరోజు ల్యాండ్ ఇష్యూ జరుగుతుంది అని చెప్పేసి అంటే అక్క ఆంటీ ఉన్నారు ఒకసారి అక్కడ పోరా అంటే మేము అక్కడ వెళ్ళడం జరిగింది. నాతో పాటు ఇద్దరిని తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన పక్షంలో వాళ్ళు 15 మంది దాడికి వచ్చి వాళ్ళే మమ్మల్ని కేసు ఫైల్ చేయించి మళ్ళీ మమ్మల్ని విట్నెస్గా పెట్టి మీరు సాక్ష్యం చెప్పాలి, రంజిత్ రెడ్డి కుటుంబానికి మీరు ఎగనెస్ట్గా సాక్ష్యం చెప్పాలి, లేకుంటే మీరు రోడ్డు మీద ఎట్లా తిరుగుతారని బెదిరించడం జరిగింది. అదే మేము క్వశ్చన్ చేసినాం, సార్ వీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడున్న సీఏ గారు లేరు, అప్పుడు వేరే సీఏ గారు ఉండే, ఇదంతా తెలియదు మీరు పక్కా జరగండి అని చెప్పేసి అన్నారు. అది అయిపోయింది. తర్వాత మళ్ళీ సీసీ కెమెరాలు డ్యామేజ్ చేసిళ్ళు, మళ్ళీ సంబంధిత చాలా డ్యామేజ్ చేసిళ్ళు. మొన్న రీసెంట్గా 18th రోజు సైట్ మీకు కొంతమంది వచ్చిళ్ళు అని చెప్పేసి అని సీఏ గారికి అక్క కాల్ చేస్తే మీరు అక్కడికి వెళ్ళి 100 డేస్ చేయండి అమ్మా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. చెప్తే అక్కడికి వెళ్ళి వినోద్ ఇట్లా వచ్చినా ఎవరు లేరు ఒకదన్నా అంటే నేను అక్కడికి వెళితే అక్కడ సంబంధిత ఎవరు పబ్లిక్ సర్వెంట్ ఆర్ఏ గారు, నేను ఆర్ఏ బాబు నీకేం అవసరం అని చెప్పేసి అంటే, సార్ మీరు ఆర్ఏ కదా, మీరు ఒక ల్యాండ్ మీదకి వచ్చినప్పుడు కోర్టు నోటీసులు ఉన్నాయి, దానికి కోర్టు ఆర్డర్ ఉన్నది, అక్కడ గేటుకి స్టిక్ చేసి ఉన్నది, మీరు ఎవరికైనా నోటీస్ ఇచ్చి రావాలి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తే ఏం పేరు నీ పేరు, నీకేం అవసరమే, నీకేం అవసరమే ఆర్ఏ నా మీదకి వస్తారు. సార్ మీరు ఒక పబ్లిక్ సర్వెంట్, మేము అడిగిన దానికి మీరు ఆన్సర్ చేయాలి, మాకు డౌట్స్ ఉన్నాయి క్లియర్ చేయండి అని చెప్పేసి అని అడిగితే నువ్వు ఏమైనా ఉంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో అన్నారు. అదే సార్ మేము కలెక్టర్ గారిని కన్సల్ట్ అవుతాం, అసలు మీరు దేనికోసం వచ్చారంటే వాళ్ళు మాకు ప్రజావాణిలో కంప్లైంట్ చేసిండ్రు బాబు, అది చూసుకొని వచ్చినా. సార్ ప్రజావాణిలో కంప్లైంట్ చేసి వచ్చినప్పుడు మీరు రావాలి, లేకుంటే కంప్లైంట్ చేసిన కంప్లైంట్ అని ఒకరిని తీసుకొని రావాలి, 15-20 మందిని తీసుకొని రావాల్సిన అవసరం మీకు లేదు. మీరు వచ్చినా మీరు గేట్ దగ్గర చూసిళ్ళు, కోర్టు ఆర్డర్ ఉన్నది, అడిషనల్గా మేము సర్వే చేసిన రిపోర్ట్ ఉన్నది, అన్ని గోడ గేటుకి స్టిక్ చేసి పెట్టినాం, మీరు అవన్నీ చూసిళ్ళు, చూసి కూడా మీరు వాళ్ళని తీసుకొని సైట్లో కూడా కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అంటే, అయినా నేను చెప్పిన బాబు మీకు నేను ఇప్పుడు మీకు నోటీస్ చేయాల్సిన అవసరం నాకు లేదు, ఫర్దర్గా ఏమైనా నోటీసులు ఉంటే నేను రిపోర్ట్ రాసి అక్కడ పంపిస్తా కలెక్టర్ గారికి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సరే అని చెప్పేసి అని వెళ్తే మేము వెళ్ళిన ఒక గంట నిమిషానికి రజనీకర్ రెడ్డి అంటాడు, నీకు ఏ సంబంధం, నువ్వు బాగా వస్తున్నావు కదా, రేపు స్టేషన్లో తెలుస్తా నీ సంగతి, నేను చూస్తా, నువ్వు ఆయనకి ఎగనెస్ట్ చెప్పాలంటే నువ్వు వాళ్ళకి సపోర్ట్ వస్తానవా చూస్తా అని చెప్పేసి అన్నారు. 2 అవర్స్లో మా మీద ఎఫ్ఐఆర్ అయిపోతుంది. తెల్లారి మేము స్టేషన్ కంప్లైంట్ ఆ రోజు 100 డేలు చేస్తే మాకు సమీపంలో ఉన్న ఎర్రగట్టుగుట్ట దేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతానే హయ్యర్ ఆఫీసర్ బిజీగా ఉన్నారు, ఈవినింగ్ 5 o'clock రమ్మంటారు. 5 o'clock వెళ్తే సార్ ఎస్ఐ గారు ఉండరు, సిఐ గారు అంటే ఎస్ఐ గారు అంటే ఎస్ఐ గారు రాలేదు, మీరు రేపు పొద్దున్న రమ్మన్నారు. రేపు పొద్దున్న వెళ్తే కూడా ఎస్ఐ గారు ఏదో కేసు విషయంలో కర్ణాటక అదర్ స్టేట్ వెళ్ళిల్లు అని చెప్పేసి అని సీఐ గారిని కలిసాం. ఇదంతా ఏం లేదమ్మా, మీ మీద ఎఫ్ఐఆర్ అయిపోయింది, నువ్వు వాళ్ళని దుర్భాషలు ఆడినావు అంటే మేము దుర్భాషలు ఆడింది వాళ్ళ మీద సీసీ ఫుటేజ్ ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది. ఆ రోజు నేను ఎగరెస్ట్ సమాధానం చెప్పలే, వాళ్ళకు సాక్ష్యం చెప్పలే అని ఆ రోజు ప్రధాన సాక్షిగా నన్ను పెట్టిళ్ళు. చెప్పనందుకు మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా నన్ను కేసులో ఇరికించారు. ఇది ఏ విధంగా న్యాయం అనేది ఇక న్యాయం చేయాలని చూస్తాం.